హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. ఈరోజు రెసిపీ వచ్చేసి బెండకాయ మసాలా కర్రీ. అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా ఒక కడాయి పెట్టుకుని అందులో కొంచెం ఆయిల్ వేస్తున్నానండి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలను అయితే వేస్తున్నాను. ఇలా వేయించడం వల్ల ఏంటంటే ఈ ముక్కలు అనేవి విడిపోకుండా ఉంటాయి. ఇవి ఫ్రై అయిపోయినాయి కనుక ఒక బౌల్లో తీసుకుంటున్నానండి. మళ్ళీ అదే కడాయి పెట్టుకుని 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేస్తున్నానండి. ఇప్పుడు ఈ ఆయిల్ వేడెక్కిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆవాలు, అర టేబుల్ స్పూన్ జీలకర్ర వేసాను. ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను కూడా వేయిస్తున్నానండి. అలాగే 3 పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసి వేస్తున్నాను. ఇప్పుడు ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల సాల్టు, కొద్దిగా పసుపు వేసానండి. ఇవి మగ్గిపోయినాయి కదా, ఇప్పుడు టమాటా ముక్కలను వేస్తున్నానండి. ఒక్క 5 మినిట్స్లో టమాటా ముక్కలన్నీ కూడా ఇదిగోండి ఉడికిపోయినాయి చక్కగా. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే 1 టేబుల్ స్పూన్ కారం. మీరు కారం ఎంత తినగలరో దానికి తగ్గట్టుగా వేసుకోండి. అలాగే కొద్దిగా కరివేపాకు కూడా నేను యాడ్ చేశానండి. ఇప్పుడు ఇందులోకి ముందుగా మనం వేయించి పక్కన పెట్టుకున్న బెండకాయ ముక్కలను కూడా వేసాను. అలాగే ఒక గ్లాసు వాటర్ యాడ్ చేస్తున్నాను. ఇది ఒక 10 మినిట్స్లో అయితే కర్రీ రెడీ అయిపోతుందండి. చూసారు కదా, కర్రీ అయితే అయిపోయింది. వాటర్ అంతా కూడా మగ్గిపోయింది. లాస్ట్లో ఒకసారి సాల్ట్ సరిపోయిందో లేదో కూడా చెక్ చేసుకోండి. ఈ కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మన వీడియోస్ని ఫస్ట్ టైం చూస్తుంటే కనుక లైక్ చేయండి. ఇలాంటి ఈజీ రెసిపీస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.